అయినాయి, అయినాయి. ఇలా అంతా సమ్మక్కడికి వచ్చిరా? దేవుని మొక్కిరా మంచిగా? ఏమని మొక్కినావు దేవునికి? అయ్యో, చెప్పలేవు అబ్బా. హాయ్. మీరు కూడా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అయ్యో, అయ్యో, నువ్వు వాళ్ళే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు సమ్మక్కడికి వచ్చినావా?
అవును, వచ్చిన.
మొక్కినావా సమ్మక్కకు?
అన్న, రారాజులు, డప్పులు బృందం గుడి ముంగటికి రండి. ఎక్కడున్నా డప్పులు వారు డప్పులు చప్పుడు చేయండి. శ్రీ రంజాని రాజయ్య గారు, దుర్గా గారు కూడా అమ్మవారి పేరు మీద 101 రూపాయి కట్న కానుకలు సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆ సమ్మక్క సారక్క తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాము. కందుకూరి రమేష్ గారు, ఎవరు? చిన్న చిగురు గారు అమ్మవారికి పేరు మీద 51 రూపాయలు కట్న కానుకలు సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ సమ్మక్క సారక్క తల్లుల ఆ దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం.
ఏం మొక్కినావు దేవునికి?
ఇంకేం మొక్కలే, మొక్కాలి ఇక.
ఎత్తు బెల్లం మెచ్చ పెట్టినావా?
తలారి సునంద గారు 51 రూపాయలు కట్న కానుకలు సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
జిల్లా తులసిదాస్ గారు, నారాయణపూర్ వాస్తవ్యులు, అమ్మవారి పేరు మీద 51 రూపాయలు కట్న కానుకలు సమర్పించారు. వారి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆ సమ్మక్క సారక్క తల్లుల దీవెన ఉండాలని కోరుకుంటున్నాం. చుంచు నర్సింహులు తేజ కార్తీక్ గారు, ముస్తాబాద్ వాస్తవ్యులు, అమ్మవారి పేరు మీద 101 రూపాయలు కట్న కానుకలు సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబ
దేవునికి మొక్కినావా? ఏమని మొక్కినావు దేవునికి? ఏమని మొక్కినావు?
మంచిగా ఉండాలని మొక్కినాం.
అందరు మంచిగా ఉండాలని మొక్కినావా?
తిరుమూరు భూదేవ గారు, తిరుమూరు సాయిలు గారు, అలాగే తిరుమూరి దేవయ్య గారు కూడా అమ్మవార్ల పేరు మీద 51 రూపాయలు కట్న కానుకలు సమర్పించారు. వారి వారి కుటుంబ సభ్యులందరూ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని, ఆ సమ్మక్క సారక్క తల్లి దీవెనలు ఉండాలని.
బుజ్జావా, ఏమని మొక్కినావు చెప్పు. అయ్యో, ఇలా పడుతున్నావు, వీడియోలో పడుతున్నావు.
హలో.
ఇట్లా.
సమ్మక్క సారక్క కళ్యాణం జరుగుతుంది. మరి ఓడిబియ్యము, పలవాలు మరి తీసుకొని రావాలి. జల్దీ.
లగ్గం చేసుడే ఇక.
పెళ్లి చేసుడే.
జాతర ఇది.
ఆ రెండు కత్తులు తేపో.